ఖరీఫ్లో వర్షాధారంగా తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో చేతికొచ్చే పంట పెసర. భూమికి సారమివ్వటంతో పాటు రైతుకు ఆర్థికంగా చేయూతనిస్తుంది. ప్రస్తుతం పంట ఎదుగుదల నుండి పూత పిందె దశలో ఉంది. వాతావరణ మార్పుల కారణంగా కొన్ని ప్రాంతాల్లో చీడపీడల బెడద కనిపిస్తోంది. వీటి నుండి పంటను కాపాడుకునేందుకు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త నాగరాజు.
పెసర పంటను వర్షాధారంగా నీటి పారుదల కింద 3 కాలాల్లోనూ సాగు చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో కంది తర్వాత పెసరను అధిక విస్తీర్ణంలో సాగు చేస్తారు. కొంత విస్తీర్ణంలో మినుము కూడా సాగులో ఉంది. ఖరీఫ్లో విత్తిన పెసర, మినుము వివిధ ప్రాంతాల్లో ఎదుగుదల దశ నుండి పూత, పిందె దశలో ఉంది. అయితే బెట్ట పరిస్థితులు ఏర్పడడంతో పంటలో వివిధ రకాల తెగుళ్లు ఆశించాయి. ఈ తెగుళ్ల వల్ల పంటకు తీవ్రంగా నష్టం జరిగే అవకాశం ఉంది. వీటిని గమనించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టాలని సూచిస్తున్నారు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త తిరుపతి.
ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే వానాకాలంలో ఈ పెసర సాగు అనేది చాలా చాలా వరకు సాగు చేస్తున్నటువంటి సందర్భం. దాదాపు చూసుకున్నట్లయితే మనకు ఒక 55,000 హెక్టార్ల నుంచి ఒక 70-80 వేల హెక్టార్ల వరకు కూడా మనకు ఈ తెలంగాణలో ఈ పెసర సాగు అనేది మనకు అందుబాటులో ఉంది. ముఖ్యంగా ఈ వానాకాలంలో చూసుకున్నట్లయితే చీడపీడలు, ముఖ్యంగా కీటకాలు కావచ్చు, తర్వాత వివిధ రకాల శిలీంధ్రాలు, వైరస్ల ద్వారా వ్యాపించే తెగుళ్ళు కావచ్చు, మనకు రైతులకు పెద్ద సమస్యగా మారి దిగుబడులు తగ్గడంలో గణనీయమైన పాత్ర అనేది పోషిస్తూ ఉన్నది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెగుళ్ళ విషయానికి వస్తే ఈ సర్కోస్పోరా ఆకుమచ్చ తెగులు కావచ్చు, తర్వాత బూడిద తెగులు, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, పల్లాకు తెగులు, మొవ్వికుళ్ళు, తర్వాత పక్షికన్ను తెగులు, ఇలా రకరకాల తెగుళ్ళు అనేటివి మనకు వాతావరణ పరిస్థితులను ఆధారంగా చేసుకొని ఈ యొక్క పెసరను ఆశించి నష్టం అనేది కలగజేస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ సర్కోస్పోరా ఆకుమచ్చ తెగుల్ని మనం గమనించుకున్న వెంటనే 1 లీటర్ నీటికి 2.5 గ్రాముల మ్యాంకోజిబ్ లేదంటే 1 గ్రాము కార్బనిజం మందుని కనుక మనం 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెగుల్ని మనం తగ్గించుకునేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ యొక్క బూడిద తెగులు మనకు ముఖ్యంగా ఏంటంటే కొంచెం బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు, తర్వాత తేమ తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులలో ఈ యొక్క బూడిద తెగులు ఆశించి మనకు నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా రైతు సోదరులు ఈ యొక్క తెగుల్ని గుర్తించిన వెంటనే 1 లీటర్ నీటికి 3 గ్రాముల నీటిలో కరిగే గంధకం కావచ్చు, లేదంటే డైఫెన్కొనజోల్ 1 లీటర్కి 1 గ్రాము చొప్పున మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే బూడిద తెగుల్ని దాదాపు మనం సమర్థవంతంగా కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెగులు ముదిరిన తర్వాత కాకుండా తెగులుని తొలినాళ్లలోనే గుర్తించి మనం గనక యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే మనకు ఈ యొక్క తెగుళ్ళ బారి నుంచి బయటపడేటువంటి ఆస్కారం దొరుకుతుంది. అలాగే బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు మనకు బ్యాక్టీరియా ఆశించడం వల్ల కలిగేటువంటి తెగులు కాబట్టి వీటికి సాధారణంగా మనం వాడేటువంటి శిలీంద్రనాశులు కాకుండా కొంచెం బ్యాక్టీరియాను చంపేటటువంటి తత్వం ఉన్నటువంటి మందులు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక 10 లీటర్ల నీళ్లకు ఒక 30 గ్రాముల కాపర్ ఆక్సి క్లోరైడ్, తర్వాత ఒక 2 గ్రాముల ప్లాంటామైసిన్ అనేటువంటి మందుని కనుక మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క బ్యాక్టీరియా తెగుల్ని సమర్థవంతంగా, ముఖ్యంగా తొలినాళ్ళలోనే ఈ యొక్క తెగుల్ని గుర్తించి ఈ యొక్క పిచికారీ చేసుకున్నట్లయితే మనకు తెగులు అనేది వ్యాపించకుండా దిగుబడులు అనేటివి ఎఫెక్ట్ కాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇంకొక రెండు రకాల తెగుళ్ళు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు మొవికుళ్ళు, తర్వాత పల్లాకు. ఇవేంటంటే మనకు కీటకాలు, ముఖ్యంగా తెల్లదోమ, తర్వాత తామర పురుగులు చేసేటువంటి వ్యాప్తి చేసేటువంటి తెగుళ్ళు. మనం మొవికుళ్ళు చూసుకున్నట్లయితే ఈ యొక్క తామర పురుగులు ఏవైతే ఉంటాయో అవి ఆకుల యొక్క అడుగు భాగంలో చేరి గీకి తినడం వల్ల గిడసబారి మనకు డైరెక్ట్ నష్టం అనేది ఈ పురుగు ఆశించి రసం పీల్చడం వల్ల జరుగుతుంది. రెండోది ఏంటంటే ఇవి వ్యాప్తి చేసేటువంటి వైరస్లు. ముఖ్యంగా ఈ యొక్క మొవికుళ్ళు తెగులను వ్యాప్తి చేసేటువంటి వైరస్ని ఈ యొక్క తామర పురుగులు వ్యాప్తి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి వైరస్ వచ్చిన తర్వాత మనం దాన్ని కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉండదు. ముఖ్యంగా ఎప్పుడైతే మనకు బెట్ట పరిస్థితులు, తేమ తక్కువగా ఉన్నటువంటి బెట్ట పరిస్థితులు ఎప్పుడైతే వస్తాయో ఈ యొక్క తామర పురుగుల్ని మనం గమనించుకుంటూ వాటి ఉధృతి పెరగకుండా సరైన సమయంలో సరైన జాగ్రత్తలు, అంటే మనం ఈ యొక్క జిగురట్టలు పెట్టుకోవడం, ముఖ్యంగా ఏంటంటే బ్లూ స్టిక్కీ ట్రాప్స్ అంటాం, వాటిని పెట్టుకోవడం, తర్వాత వేప నూనె పిచికారీ చేసుకోవడం ద్వారా ఈ యొక్క రసం పీల్చే పురుగుని మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క పురుగు యొక్క ఉధృతి ఆర్థిక నష్ట పరిమితి స్థాయికి కనుక చేరుకున్నట్లయితే 1 లీటర్ నీటికి 1.5 గ్రాముల చొప్పున ఎసిఫేట్ని కానీ, లేదంటే 1 లీటర్కి 2 మిల్లీలీటర్ల చొప్పున ఫిప్రోనిల్ అనేటువంటి మందుని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తామర పురుగుల్ని తద్వారా వ్యాప్తి చెందేటువంటి ఈ యొక్క మొవ్వికుల్ని మనం దాదాపు అరికట్టేటువంటి అవకాశం అనేది రైతు సోదరులకు దొరుకుతుంది. అలాగే పల్లాకు తెగులు, ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ పెసర మినుము సాగు చేసేటువంటి ప్రాంతంలో పల్లాకు తెగులు అనేది ఒక పెద్ద సమస్యగా పరిణమిస్తుంది. దీనికి ఏంటంటే రైతు సోదరులు ఈ ఆకుల మీద పసుపు రంగు జిగ్జాగ్ రంగులు వచ్చిన తర్వాత మనం ఆ వైరస్ వ్యాప్తిని గుర్తించి అప్పుడు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే వైరస్లకు మందు అనేది ఉండదు కాబట్టి వీటిని వ్యాప్తి చేసే వాహకాలు ఏవైతే ఉంటాయో, ముఖ్యంగా తెల్లదోమ, పల్లాకు తెగులు చూసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమను కనుక మనం గుర్తించిన వెంటనే 1 లీటర్ నీటికి ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటర్లు, లేదంటే ఎసిఫేట్, తర్వాత థయోమిథాక్సమ్ అనేటువంటి మందుని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమ ఉధృతిని కూడా దాదాపుగా కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మొవ్వికుళ్ళు తర్వాత పల్లాకు తెగుల్లో వైరస్ ద్వారా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే వీటి ఉధృతి మనకు ప్రతి సంవత్సరం కనబడుతూ ఉంటుందో అక్కడ సాగు చేసే రైతులు ఈ యొక్క తెగుళ్ళను తట్టుకునేటువంటి రకాలు, ముఖ్యంగా ఈ యొక్క పల్లాకు తెగులు చూసుకున్నట్లయితే మనకు WGG 42 కానీ WGG 37 అనేటువంటి రకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వీటిని సాగు చేసుకోవడం ద్వారా మనం ఈ యొక్క తెగులు వ్యాప్తి ఎక్కువగా మనకు వ్యాపించకుండా అడ్డుకునేటువంటి శక్తి కలిగినటువంటి రకాలు కాబట్టి రైతు సోదరులకు ఈ యొక్క తెగులు అనేది సమస్యగా మారకుండా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఎప్పటికప్పుడు పెసర సాగు చేసే రైతులు ఈ యొక్క తెగుళ్ళ యాజమాన్యాన్ని సరైన సమయంలో చేపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.